ఏ నిమిషానికి ఏం జరుగునో ఎవరు ఊహించెదరు అను పాడుకున్నట్టే ఉన్నాయి పాలిటిక్స్. మైనారిటీ కోటాలో మరో ఛాన్స్ తనకే అనుకున్నారు సిట్టింగ్. ఆయనకు మళ్లీ టికెట్ ఇవ్వొద్దు అని అడ్డం తిరిగిన మాజీ ఎమ్మెల్యే కాలం కలిసొస్తే క్యాండిడేట్ తానే అనుకున్నారు. కానీ మీరు మీరు కొట్టుకోవడం ఎందుకంటూ కొత్త అభ్యర్థిని తెరపైకి తెచ్చి ఇద్దరికీ షాక్ ఇచ్చింది అధిష్టానం. అనూహ్యంగా ఓ ఐఏఎస్ అధికారిని బరిలో దించాలి అనుకుంటోంది. కర్నూలు రాజకీయాల్లో వైసీపీ కొత్త సమీకరణాలు ఎలా ఉన్నాయి?
సిట్టింగ్ ఎమ్మెల్యేకి షాక్, మాజీ ఎమ్మెల్యేకి నో ఛాన్స్. కర్నూలు బరిలో ఐఏఎస్. పిట్టపోరు పిట్టపోరు పిల్లి తీర్చినట్లయింది. కర్నూలు టికెట్ సిట్టింగ్ ఎమ్మెల్యేకా మాజీ ఎమ్మెల్యేకా అన్న సస్పెన్స్ కి తన స్టైల్లో తెరదించుతోంది వైసీపీ అధిష్టానం. ఆ ఇద్దరినీ కాదని అనూహ్యంగా కొత్త అభ్యర్థిని బరిలోకి దించుతోంది. కర్నూలు టికెట్ కోసం సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, మాజీ ఎమ్మెల్యే మోహన్ రెడ్డి తీవ్ర ప్రయత్నాలు చేశారు. ఇద్దరు నేతల అనుచరులైతే బల ప్రదర్శనలకు కూడా దిగారు. అయితే ఆ ఇద్దరినీ కాదని రెండు రోజుల క్రితం Kurnool medical college professor doctor Iliyaz బాషాని YCP అధినేత ఖరారు చేశారు. ఆ తర్వాత జరిగిన అంతర్గత పరిణామాలతో మళ్లీ మనసు మార్చుకుంది వైసీపీ నాయకత్వం. ఐఏఎస్ అధికారిని బరిలోకి దించాలని ఫిక్స్ అయిపోయింది. కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గానికి దివంగత డాక్టర్ ఇస్మాయిల్ అల్లుడు ఐఏఎస్ అధికారి ఇంతియాజ్ పేరు ఖరారు చేసింది వైసీపీ. కృష్ణా జిల్లా కలెక్టర్గా కూడా పనిచేశారు ఇంతియాజ్. ప్రస్తుతం ముస్లిం మైనార్టీ సంస్థకు సీఈఓగా ఉన్నారాయన. కర్నూలులో ముస్లిం ఓటర్లు అధికంగా ఉన్నారు. అందుకే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ వర్గం నేతనే అభ్యర్థిగా పెట్టింది వైసీపీ. గతెన్నికల్లో కర్నూలు ఎమ్మెల్యేగా హఫీజ్ ఖాన్ గెలిచారు. ఏపీలో ముస్లిం జనాభా అత్యధికంగా ఉన్నది కర్నూలు జిల్లాలోనే. దీంతో ఉమ్మడి కర్నూలు జిల్లా నుంచి ముస్లిం కోటాలో ఈసారి కూడా టిక్కెట్ ఇవ్వాలని పార్టీ భావించింది. అయితే ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్ని మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి వర్గం తీవ్రంగా వ్యతిరేకించింది. ఆయనకు టికెట్ ఇస్తే సహకరించేది లేదని ఎస్వి వర్గం తేల్చి చెప్పేసింది. కర్నూలు నియోజకవర్గంలో సిట్టింగ్ పై ఉన్న వ్యతిరేకతకు తోడు రెండు వర్గాల పంతాలతో నష్టం జరిగేలా ఉండడంతో వైసీపీ నాయకత్వం వ్యూహాత్మక నిర్ణయం తీసుకుంది. టికెట్ కోసం ఫైట్ చేస్తోన్న ఆ ఇద్దరినీ కాదని మైనార్టీల నుంచే మరో అభ్యర్థిని తెరపైకి తెచ్చింది. ఐఏఎస్ అధికారిని అభ్యర్థిగా ప్రకటించడం కర్నూలులో చర్చనీయాంశమైంది. కర్నూలు టీడీపీ అభ్యర్థి టీజీ భరత్తో ఈసారి ఎన్నికల్లో తలపడబోతున్నారు ఇంతియాజ్.